రిజర్వేషన్లు అమలు చేయకుండా అడ్మిషన్ల ప్రైవేట్ వర్సిటీల తీరుపై తెలంగాణ సీఎం ఆగ్రహం. సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. సీఎం వ్యాఖ్యల పూర్తి సారాంశం ఇప్పుడు చూద్దాం.
విద్యాశాఖ నిర్వహించిన సమీక్షలో ప్రైవేట్ యూనివర్సిటీల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. రాజ్యాంగబద్దమైన రిజర్వేషన్లను అమలు చేయకుండా అడ్మిషన్లు చేస్తున్న ప్రైవేట్ యూనివర్సిటీలపై ఆరా తీశారు. ప్రైవేట్ యూనివర్సిటీలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవన్న సీఎం, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించాలనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. రాష్ట్రంలోని ప్రైవేట్ యూనివర్సిటీల్లోనూ రిజర్వేషన్లు అమలు చేయడానికి అవసరమైతే అసెంబ్లీలో చట్టం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. రాష్ట్రంలో ప్రైవేట్ యూనివర్సిటీలకు అనుమతులు, మార్గదర్శకాలు, ప్రభుత్వం నుంచి పొందుతున్న సౌకర్యాలు, విద్యార్థుల సంఖ్య, వసూలు చేసిన ఫీజులు, ఫీజు రియంబర్స్మెంట్, టీచింగ్ సిబ్బంది, నాన్ టీచింగ్ సిబ్బంది వంటి వాటి అన్నిటిపైనా నివేదికనివ్వాలని అధికారుల్ని ఆదేశించారు. మౌలిక వసతులు, అర్హతలున్న సిబ్బంది లేకుండా ప్రమాణాలతో కూడిన విద్యను ప్రైవేట్ యూనివర్సిటీలు ఎలా విద్యను అందిస్తున్నాయో నివేదికనివ్వాలన్నారు. యూనివర్సిటీకి అనుమతులు రాకుండానే అడ్మిషన్లు నిర్వహించిన ఒక కాలేజ్ వ్యవహారం వల్ల గత విద్యా సంవత్సరంలో చాలా మంది విద్యార్థులు ఇబ్బందులు పడిన విషయాన్ని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. మన ఊరు మనబడి కింద ఖర్చు చేసిన నిధులకు సంబంధించి సమగ్రంగా విచారణ జరపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు.